అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఓదార్పు లేని మౌనపు కేరింత 5వ భాగం. విహారీ చేసిన పనికి అవని స్పృహ తప్పి పడిపోయినందుకు అతను పశ్చాత్తాపపడ్డాడు. విహారీ బిజినెస్ ట్రిప్ పూర్తయింది కాబట్టి విహారీ ఇంకా అవని దేశానికి తిరిగొచ్చేశారు. ఇద్దరూ ఎయిర్పోర్ట్ నుండి బయటకొచ్చిన తర్వాత అవని విహారీ వైపు చూసి, సరే నేను వెళ్తాను అని చెప్పి ట్యాక్సీ కోసం ముందుకు నడిచింది. విహారీ ఆమెని వెనక్కి పిలిచి, నేను డ్రాప్ చేస్తాను అని అన్నాడు. అవని వెనక్కి తిరిగి అతన్ని ఓ సెకను నిశ్శబ్దంగా చూసి, పర్వాలేదు నేనే వెళ్తాను, thank you అని చెప్పి ముందుకు నడిచింది. వెళ్ళిపోతున్న ఆమెని అలానే నిలబడి చూస్తూ ఉండిపోయాడు విహారీ. ఆపాలనుకున్నాడు. తన నుండి దూరంగా వెళ్ళొద్దంటూ చెప్పాలనిపించింది. కానీ అతని గొంతులోంచి మాటలు రావటం లేదు. అవని నెమ్మదిగా అతని నుండి దూరంగా వెళ్ళిపోయింది. ఈసారి అతను ఆమెని నిజంగా కావాలని కోరుకున్నాడు. కానీ ఆపలేకపోయాడు. అవని ట్యాక్సీలో హాస్పిటల్కి వెళ్ళిపోయింది. విహారీ తన కార్లో నేరుగా ఆఫీస్కి చేరుకున్నాడు. అవని హాస్పిటల్కి చేరుకున్న తర్వాత విహారీ ఇచ్చిన కవర్ తెరిచి చూసింది. అందులో ఆమె పనికి ప్రతిఫలంగా అతనిచ్చిన నోట్లు కనిపించాయి. అతను ఇస్తానన్న డబ్బు కంటే ఆమె అంచనా వేసిన డబ్బు కంటే రెట్టింపు ఉంది. ఆ డబ్బును చూస్తుంటే తను సంపాదించిన తీరు గుర్తురాగానే తన మీద తనకే జుగుప్సగా అనిపించింది. ఛాతీలో చెప్పలేని అసౌకర్యం, కడుపులో బాధగా అనిపించింది. ఆమెని ఇంత నిస్సహాయంగా చేసిన దేవుడి మీద కోపం వచ్చింది. తన తండ్రి తలపుకు రాగానే ఆలోచనలన్నీ పక్కకి పెట్టి తన కర్తవ్యం గుర్తొచ్చినట్టు డబ్బుని మొత్తం హాస్పిటల్లో డిపాజిట్ చేసింది. అవని తన తండ్రి గదిలోకి వెళ్ళగానే మంచం మీద పడుకుని పక్కనే ఉన్న కిటికీలోంచి బయటికి చూస్తూ ఉన్నాడు. గాలి వల్ల ఊగుతున్న చెట్లని, ఎగురుతున్న పక్షులని చూస్తూ ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. నాన్న అని అవని పిలిచిన పిలుపుకి అతను తల పక్కకి తిప్పి చూశాడు. అతని కళ్ళు ఆనందంతో వెలిగిపోయాయి. కానీ అవనీకి అతన్ని చూస్తుంటే బాధగా అనిపించింది. మునుపటి కంటే చాలా బలహీనంగా మారిపోయాడు. జుట్టు చాలా ఊడిపోయింది. సన్నగా కనిపిస్తున్నాడు. అలాంటి స్థితిలో ఉన్న తన తండ్రిని చూడగానే అవనీకి బాధగా అనిపించి బిగ్గరగా ఏడవాలనిపించింది. అతను మరణానికి దగ్గరవుతున్నాడని ఆమెకి అర్థమవుతోంది. కానీ వీలైనంత ఎక్కువ కాలం బ్రతికించుకోవాలని ఆమె శాయశక్తులా ప్రయత్నిస్తోంది. ఏ రోజు ఎలాంటి వార్త వినాల్సి వస్తుందోనని ప్రతిరోజు మరణ బాధను అనుభవిస్తోంది. తన తండ్రి కోసమే ఆమె జీవిస్తోంది. అతనే లేకపోతే ఎలా బ్రతకాలో ఆమె తలుచుకుంటే భయం వేసింది. ఆమెని చూస్తూ శేషాద్రి లేచి కూర్చోడానికి ప్రయత్నించాడు. శక్తి సరిపోక తూలిపోతూ ఉండగా అవని పరిగెత్తుకుంటూ వచ్చి పట్టుకుంది. జాగ్రత్త నాన్న అంటూ అతన్ని సరిగ్గా కూర్చోపెట్టింది.
నేను బావున్నాను బిడ్డ, నీ బిజినెస్ ట్రిప్ ఎలా జరిగింది అని అడిగాడు. అవని పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంటూ, అంతా బావుంది నాన్న. కొన్ని రోజుల తర్వాత నా జీతం ఇంకా పెరుగుతుంది. ఇక్కడ మిమ్మల్ని ఇంకా బాగా చూసుకుంటారు. మీరేం భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పింది. శేషాద్రి నిరాశగా నవ్వి, నేను నిన్ను కన్నాను, నువ్వు కాదు. నన్నే ఓదార్చాలి అనుకుంటున్నావా? నా మీద ఎందుకింత డబ్బు పెడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. ఈరోజు కాకపోతే రేపైనా నేను చనిపోతాను. నీ కొత్త జీవితానికి మార్గం వేసుకోకుండా నా కోసం డబ్బుని నీళ్ళలా ఖర్చు పెడుతున్నావు అని అనగానే అవని అతని చేతిని పట్టుకొని, ఈ స్థానంలో నీకు కొడుకుంటే కూడా అలానే మాట్లాడతావా? నేను ఆడపిల్లననే కదా ఇంతగా భయపడుతున్నావు. మరేం పర్వాలేదు, నన్ను నేను జాగ్రత్తగా చూసుకుంటాను, నిన్ను కూడా చూసుకుంటాను. హాస్పిటల్లో కావలసినంత డబ్బు కడతాను అని నవ్వుతూ అంది. శేషాద్రి కళ్ళల్లో ఒక రకమైన బాధ కనిపించింది. ఒక తండ్రిగా నా బాధ్యతల్ని నేను నిర్వర్తించలేదు. ఒక మంచి కుటుంబంలో వ్యక్తిని చూసి పెళ్లి చేయాల్సింది. నీ జీవితంలో నేను అన్ని బాధల్ని రాశాను. మొదట పెళ్ళి, ఆ తర్వాత విడాకులు, ఇప్పుడు నా రోగం అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. అవని వెంటనే తండ్రిని కౌగిలించుకొని, ఇదంతా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు నాన్న? నువ్వు ముందు త్వరగా కోలుకోవాలి. నాకు మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయొచ్చు. అదేమీ ఆలోచించాల్సిన విషయం కాదు. ఈ ప్రపంచంలో నువ్వు తప్ప నాకెవ్వరూ ముఖ్యం కాదు. నిన్ను పోగొట్టుకోవాలి అనుకోవట్లేదు. ఆ రోజు రాత్రి సమయంలో విహారీ తన వాచ్ వైపు పదే పదే చూస్తూ ఉన్నాడు. రాత్రి 9 అయింది. కానీ అవని ఇంకా రాలేదు. దేనికోసమో వెతుకుతున్నట్టు హాల్ అంతా హడావుడిగా తిరుగుతున్నాడు. ఎప్పుడూ టైంకి వచ్చేసే అవని ఆ రోజు రాకపోవటంతో అతనికి టెన్షన్గా అనిపించింది. బాల్కనీలోకి వెళ్ళి గేటు వైపు చూశాడు. ఎప్పుడు 8ంటికే వస్తుంది, ఈరోజు 9 అవుతుంది. గంట లేట్ అయిందంటే ఏమై ఉంటుంది అని తనలో తనే గొనుక్కుంటూ అక్కడి నుండి లోపలికి వచ్చేశాడు. అతని ప్రవర్తన అతనికే విచిత్రంగా అనిపించింది. అతనెప్పుడూ ఎవ్వరి కోసం ఎదురు చూడలేదు. ఆ భావన కొత్తగా అనిపించింది. ఎక్కడైనా ట్రాఫిక్లో స్టక్ అయిందా? నేనే ఫోన్ చెయ్యాలా? తనే చెయ్యొచ్చు కదా. లేట్ అవుతున్నప్పుడు లేట్ అవుతుందని చెప్పటం తెలీదా? అయినా కొన్ని రోజుల్లో నా నుండి దూరంగా వెళ్ళిపోయే మనిషి గురించి నేనెందుకు ఇంతగా ఎదురు చూడాలి? ఎందుకు ఇలా ఆలోచించాలి అని తనలోని ఆతృతని తమాయించుకొని మళ్ళీ హాల్లోకి వచ్చాడు. ఏవో సన్నని శబ్దాలు వినిపించటంతో ఓ నిమిషం ఆగి ఆలోచించాడు. అవి తన కడుపులో నుండి వస్తున్నాయని అర్థమవ్వగానే చిన్నగా పొట్టని నిమురుకొని కిచెన్లోకొచ్చి, తినకుండా ఎదురు చూడాల్సిన అవసరమేంటి? తనుండితేనే నేను తినాలా? నేనే వండుకుంటాను అంటూ వంట ప్రారంభించాడు. గత కొన్ని రోజులుగా అవనీనే వంట చేస్తూ ఉండటంతో ప్రతి వస్తువు స్థానం మారిపోయాయి. పాస్తా పెట్టిన బాక్సు కోసం తలపైకెత్తకుండానే షెల్ఫ్లో చేయి పెట్టాడు. అక్కడ మూత తెరుచున్న బియ్యపిండి డబ్బా ఉండటంతో అది మొత్తం అమాంతంగా అతని మీద పడిపోయింది. అప్పుడే డోర్ బెల్ రింగ్ అవటంతో ఉత్సాహంగా అతని గురించి పట్టించుకోకుండా వేగంగా పెద్ద పెద్ద అడుగులు వేస్తూ వచ్చి డోర్ దగ్గరికి రాగానే నెమ్మదించాడు. ఎప్పటినుంచో ఆమె గురించి అతను ఎదురు చూస్తున్నాడన్న విషయం ఆమెకి తెలియకూడదని అనుకున్నాడు. డోర్కి అటువైపు ఉన్న అవని తన రిస్ట్ వాచ్లో టైం చూసుకుంటూ, ఇప్పటికే గంట లేట్ అయింది, ఈ రాక్షసుడు బ్రహ్మ రాక్షసుడై ఉంటాడు, ఇంకా ఎందుకు తలుపు తెరవట్లేదు అని ఆలోచిస్తూ బెల్ మళ్ళీ రింగ్ చేయబోతూ ఉండగా విహారీ తలుపు తీశాడు. ఆమె కళ్ళ ముందు ఏదో లీలగా కనిపించినట్టు అనిపించి ఒళ్ళు జల్దరించింది. దెయ్యం దెయ్యమని అరుస్తూ వెనక్కి పరిగెట్టబోయింది. తల మీద నుండి భుజాల వరకు పూర్తిగా పిండితో నిండిపోయిన విహారీ, నేను దెయ్యంలా కనిపిస్తున్నానా అంటూ ఆమె చేతిని పట్టుకున్నాడు. విహారీ గొంతు వినగానే అవని నెమ్మదించి ఆశ్చర్యంగా అతని వైపు చూసింది. అతని పరిస్థితిని చూసి నవ్వాపుకోలేక గట్టిగా నవ్వేసింది. ఆమె నవ్వులో చిక్కుకుపోయాడు విహారీ. మరో లోకంలో విహరిస్తున్నట్టు ఆమెనే చూస్తూ ఉండిపోయాడు. విహారీ కోపంగా చూస్తున్నాడనుకొని తన నవ్వుని ఆపుకోవడానికి ప్రయత్నిస్తూ అతని వైపు భయంగా చూసింది. అసలే అమాయకంగా ఉండే ఆమె మొహంలో కంగారు పడుతున్న కళ్ళని చూస్తుంటే అతనికి ముద్దు పెట్టుకోవాలి అనిపించింది. ఓ అడుగు ముందుకు వేసి వెంటనే స్పృహలోకొచ్చి కోపాన్ని నటిస్తూ, నీకెంత ధైర్యం, నన్ను చూసే నవ్వుతావా అని అన్నాడు. అంటే మీరెందుకు ఇలా తయారయ్యారు? ఫస్ట్ చూడగానే భయం వేసింది, తర్వాత నవ్వు వచ్చింది, భలే కామెడీగా ఉన్నారు అంటూ అవని నవ్వబోయి విహారీ కోపాన్ని చూసి వచ్చే నవ్వుని వెంటనే ఆపుకుంది. తన హ్యాండ్బ్యాగ్లో నుండి కర్చీఫ్ తీసి నేను తుడుస్తాను అంటూ లోపలికొచ్చింది. విహారీకి ఆమెని అంత దగ్గర నుండి చూడటం కొత్త కాదు, కానీ ఆమె ఒంటి సువాసన ఇప్పుడు మరింత గాఢంగా కొత్తగా అనిపించింది. ఆమెను ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి అనుకోలేదు, హత్తుకోవాలని మాత్రం గాఢంగా అనిపించింది. ఆమె అతని తల మీద ఉన్న పిండిని దులుపుతూ ఉంటే ఆమె పెదాల్ని సున్నితంగా వేలితో తాకాలి అనిపించింది. పెదవులతో అందుకోవడానికి దగ్గరికి రాబోయాడు. అర్థమైన అవని కూడా అతనికి సహకరించింది. ఆమె మొహాన్ని దోసిల్లోకి తీసుకొని పెదాల్ని బొటనవేలితో తడుముతూ మరింత ఆకర్షణీయంగా కనిపిస్తున్న ఆమె కళ్ళని చూస్తూ ఉండగా ఏదో జ్ఞాపకం వచ్చిన వాడిలా వెంటనే ఓ అడుగు వెనక్కి వేశాడు. అతని స్పర్శలో తేడా గమనించింది అవని. కొత్తగా కనిపిస్తున్న అతన్ని ఆశ్చర్యంతో చూస్తూ ఉండగా, నేను స్నానం చేసొస్తాను, ఆకలిగా ఉంది, ఏదైనా వండిపెట్టు అని చెప్పి నేరుగా బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు. అవని అతన్నే చూస్తూ, ఏమైంది ఇతనికి? ఎప్పుడు అవకాశం కోసం చూస్తూ ఉంటాడు, అలాంటిది కొత్తగా ఏదో సాకు చెప్పి వెళ్ళిపోతున్నాడు అనుకుంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది. వంట చేస్తున్నంతసేపు అతని గురించి ఆలోచిస్తూ ఉంది. ముఖ్యంగా బిజినెస్ ట్రిప్కి వెళ్ళినప్పుడు అతను ప్రవర్తించిన తీరు, నిద్రపోయిందనుకొని క్షమార్పణ కోరటం, ఇప్పుడు అతనిలో మార్పు, అతను నిజంగా పశ్చాత్తాపపడుతున్నాడా అని అనుకుంటూ ఉండగా విహారీ నైట్ డ్రెస్లో మెట్లు దిగుతూ కిందకి వచ్చాడు. ఎప్పుడు అతని మొహంలో అంత ప్రశాంతత చూడని అవనీకి అతను చాలా అందంగా కనిపించాడు. నిజానికి అతను నవ్వితే బావుంటాడు. అతను వేసుకున్నది ఫార్మల్ డ్రెస్ అయినా క్యాజువల్ అయినా ఏదైనా సరే చూడటానికి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తాడు. డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడి వస్తున్న విహారీ వైపు చూస్తోంది అవని. అతను వచ్చి కూర్చోగానే ప్లేట్లో వడ్డించి అతని పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంది. అతను తినబోతూ అవని వైపు చూసి, నువ్వు తినట్లేదే అని అన్నాడు. నాకు ఆకలిగా లేదు, నువ్వు తిను అని అవని అనగానే, నువ్వేమన్నా గ్రహాంతరవాసివా ఆకలి వేయకుండా ఉండటానికి అంటూ తను తినబోయే ముద్దని అవని నోటికి అందించాడు. గతంలో విహారీ ఎప్పుడు ఇలా చేయకపోవటంతో ఆశ్చర్యంగా పెద్ద కళ్ళతో చూస్తూ ఉండిపోయింది అవని. నువ్విలానే తినకుండా ఉంటే ఏదో ఒకరోజు భూమి మీదే మాయమైపోతావు. ఆ తర్వాత నన్ను సుఖపెట్టేదెవరు? తిను అని విహారీ అనేసరికి ఏమీ మాట్లాడకుండా అతను కలిపి పెడుతున్న ప్రతి ముద్దని అందుకుంది. నిజానికి విహారీ చాలా ఎక్కువ అన్నమే తినిపించాడు. కానీ అవని వద్దని చెప్పలేకపోయింది. కడుపు నొప్పొచ్చేలా అతను పెడుతున్నంతసేపు తింటూనే ఉంది. తన ఇబ్బందిని గమనించిన విహారీ తను తినేసి ప్లేట్లో చేతులు కడుక్కొని ఆమె పెదవులు కంటిన మెతుకుల్ని తుడిచి, ఇవన్నీ రేపు సర్వెంట్ వచ్చి క్లీన్ చేస్తాడు, నువ్వేమి చేయాల్సిన అవసరం లేదు అని చెప్పగానే సరే అన్నట్టు చిన్నపిల్లలా తల ఊపి అతని వెనకాలే బెడ్రూంలోకి వెళ్ళిపోయింది. మంచం మీద పడుకున్నాక కూడా విహారీ ఆమెని ఇబ్బంది పెట్టలేదు. ముట్టుకోకపోతే డబ్బులు తీసుకోదు, రెండో రోజు రాదు. అందుకోసం ఆమెని సున్నితంగా దగ్గరికి తీసుకుని గుండెలకి హత్తుకొని, ఆరోగ్యం అనేది శరీరాకృతి కంటే ముఖ్యం. నువ్వు ఆరోగ్యంగా లేవనుకో, నీ శరీరాన్ని కాపాడుకునే శక్తి ఎక్కడి నుండి వస్తుంది? లోపల భాగాల నుండి కూడా బాధ లేకపోతేనే నువ్వు ఆరోగ్యంగా ఉన్నట్టు. అదంతా ఎందుకు చెప్తున్నాడో అవనీకి అర్థం కాకపోయినా ఆ కౌగిలింత అవనీకి హాయిగా అనిపించింది. ఏమీ మాట్లాడకుండా అతను చెప్పేది నిశ్శబ్దంగా వింటూ నిద్రలోకి జారుకుంది. అవని గాఢ నిద్రలోకి వెళ్ళిందని తెలిసాక ఆమె తల మీద ముద్దిచ్చి గడ్డం పట్టుకొని చిన్నగా మొహం పైకి లేపి స్వచ్ఛంగా అమాయకంగా ఉన్న ఆమె మొహాన్ని తెరిపారా చూశాడు.
కొన్ని రోజులు ఇలానే గడిచాయి. విహారీ రోజంతా ఆఫీసులో పనిచేయటం, రాత్రి 8 గంటలైన తర్వాత తలుపు వైపు ఆమె కోసం ఆత్రంగా ఎదురు చూస్తూ ఉండేవాడు. ఎప్పుడూ ఈ విషయాన్ని అవనికి తెలియనిచ్చేవాడు కాదు. అవనికి బాగా అలవాటైపోయాడు. రాత్రి ఎప్పుడవుతుందా అని ఎదురు చూసేవాడు. అవని కూడా విహారీలో చాలా మార్పుని గమనించింది. చాలా మృదువుగా ప్రవర్తిస్తున్నాడు. తనని బాధ పెట్టటం, ఇబ్బంది పెట్టటం అస్సలు చేయటం లేదు. ఆమె కోసం చేసే ప్రతి పనిలో ప్రేమ కనిపిస్తుంది. ఆమె చేతికి డబ్బు సమయానికి అందిస్తున్నాడు. ఆమె పని కూడా సజావుగా సాగుతోంది. ఒకరోజు అవని బంగ్లాకి చేరుకునేసరికి విహారీ ఇంకా ఇంటికి రాలేదని వాచ్మెన్ చెప్పాడు. అతని కోసం వంట చేయటం ఆమెకి ఇష్టమైన దినచర్యలా మారిపోయింది. లోపలికొచ్చి అతని కోసం వంట తయారు చేసి డైనింగ్ టేబుల్ దగ్గర సర్ది సిద్ధంగా ఉంది. రాత్రి 9 అవుతుంది. ఎదురు చూస్తూ ఉండగానే 10 అయింది. 11 అయినా విహారీ ఇంటికి రాలేదు. 12 గంటలకి ఇంటికి చేరుకున్నాడు. డైనింగ్ టేబుల్ దగ్గర ఎదురు చూస్తూ అలానే నిద్రపోయింది అవని. విహారీ చాలా అలసటతో, తీవ్రమైన తలనొప్పితో లోపలికి రాగానే టేబుల్ దగ్గర ఆదమర్చి నిద్రపోతున్న అవని కనిపించింది. భర్త కోసం ఒక భార్య ఎదురు చూస్తున్నట్టుగా అనిపించి అతని మనసుకి తెలియని హాయి ఆవరించింది. దగ్గరకొచ్చి చూశాడు. ఆమె మామూలుగానే అందంగా ఉంటుంది. నిద్రపోయినప్పుడు మరింత అందంగా కనిపించింది. ఆమెకి మెలకువ రాకుండా పక్కనే కుర్చీలో కూర్చుని గడ్డం కింద చేయి పెట్టుకుని చాలాసేపు చూశాడు. టేబుల్ మీద వండిన వంటలు అలానే ఉండటం గమనించాడు. అంటే అర్థం అవని కూడా తినలేదు. అతని కోసం ఒకరు తినకుండా ఎదురు చూస్తున్నారు అనిపించగానే అతని పెదవుల మీద చిరునవ్వు మెదిలింది. అప్పుడే వచ్చిన పిల్లగాలికి ఆమె బుగ్గ మీద వెంట్రుకలు పడటంతో వాటిని సరిచేస్తూ చెవి వెనక్కి పెట్టబోతూ ఉండగా అవనికి మెలకువ వచ్చింది. ఆమె కళ్ళ ముందు విహారీ ఉండటం చూసి షాక్ అయ్యి అకస్మాత్తుగా కళ్ళు తెరిచి ఎప్పుడొచ్చారు అని తేలికపాటి కోపంతో అంది. ఇప్పుడే వచ్చాను విహారీ నెమ్మదిగా చెప్పాడు. వచ్చిన వెంటనే నిద్ర లేపొచ్చు కదా, అన్నం చల్లబడిపోయింది, వేడి చేసి తీసుకొస్తాను. అయినా లేటైనప్పుడు మెసేజ్ చెయ్యాలని తెలీదా? అదే నేను ఒక గంట లేటు చేస్తే ఎంత పెద్ద గొడవ చేస్తావు. అలాంటిది 4 గంటలు ఆలస్యంగా వచ్చావు. నీకోసం ఎప్పటినుండో ఎదురు చూసి చూసి ఇదిగో ఇక్కడిలానే నిద్రపోయాను అని చిన్నగా కసురుకుంటూ తను చేసిన వంటల్ని వేడి చేయటానికి కిచెన్లోకి వెళ్ళింది అవని. విహారీకి ఆలస్యంగా వచ్చిన భర్తని భార్య తిడుతున్నట్టుగా అనిపించింది. కోపం రాలేదు. ఆమెకి చెప్పకపోవటం తన తప్పే కాబట్టి తిడుతుంటే తలదించుకొని అలానే కూర్చుని ఉండిపోయాడు. వంటగదిలో నుండి అవని ఇంకా ఏదో గొనుగుతున్నట్టు అనిపించింది. విహారీకి నవ్వొచ్చింది. సారీ, ఏదో ఇంపార్టెంట్ మీటింగ్లో లాక్ అయిపోయాను. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయింది, అందుకే మెసేజ్ చేయలేకపోయాను.
అతను అవనికి సారీ చెప్పటం అతనికే కొత్తగా అనిపించింది. కానీ ఆ ఫీలింగ్ చాలా నచ్చింది. ఇంకా కూర్చున్నావెందుకు, వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వస్తే వేడిగా వడ్డిస్తాను అంది అవని. విహారీ బుద్ధిగా తల ఊపి బెడ్రూంలోకి వెళ్ళాడు. ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత ఇద్దరూ కలిసి భోజనం చేసి పడుకోవటానికి వెళ్ళారే కానీ విహారీ తలనొప్పితో ఇబ్బంది పడుతూ అటూ ఇటూ మెదులుతూ ఉండటం గమనించింది అవని. దేనికోసమో వెతుకుతున్నాడు. ఒక టేబుల్ డెస్క్లో నుండి కొన్ని టాబ్లెట్స్ బయటికి తీయగానే ఏమైంది అని అడిగింది అవని. తలనొప్పిగా ఉంది, టాబ్లెట్ ఇందులోనే ఉండాలి, అదే చూస్తున్నాను అని విహారీ అనగానే అవని మంచం దిగొచ్చి, ప్రతి చిన్న ఆరోగ్య సమస్యకి టాబ్లెట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. కొబ్బరి నూనెలో కొన్ని లవంగాలు వేసి గోరువెచ్చగా చేసి తీసుకొస్తాను. నేను మర్దనా చేస్తాను, వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది అని చెప్పింది అవని. కొబ్బరి నూనెలో లవంగాలా? దాని వాసన నాకు అస్సలు నచ్చదు విహారీ వెగటుగా మొహం పెట్టి అనటంతో, నువ్వేమన్నా చిన్నపిల్లోడివా? వాసన నచ్చట్లేదని మర్దనా చేయించుకోకుండా ఉండటానికి? నేను తీసుకొస్తాను, ఇక్కడే కూర్చో అని చెప్తూనే గదిలో నుండి బయటికి నడిచింది అవని. ఆమెని ఆపాలని అనుకున్నాడు విహారీ. ఆమె వినదని తెలుసు. ఆ వినకపోవటం అతనికి సరదాగా అనిపించింది. అవని కాసేపటికి గోరువెచ్చని నూనెతో తిరిగొచ్చి మంచం మీద కూర్చుని తన ముందు ఒక చిన్న స్టూల్ వేసింది. ఇంకా చూస్తావేంటి, ఇలా వచ్చి కూర్చో అని ఆర్డర్ వేసినట్టు అనగానే విహారీ వచ్చి ఆమెకు ఎదురుగా తిరిగి స్టూల్ మీద కూర్చున్నాడు. ఆమె మర్దనా చేస్తుంటే చాలా హాయిగా అనిపించింది. తలనొప్పి పూర్తిగా తగ్గిపోయింది. అతనికి తెలియకుండానే ఆమె ఒళ్ళో నిద్రపోయాడు. ఆమె నడుము చుట్టూ ఉన్న విహారీ చేతుల్ని నెమ్మదిగా విడిపించి అతన్ని లేపి మంచం మీద పడుకోపెట్టి తను చేతులు కడుక్కోవడానికి వెళ్ళబోయింది. విహారీ వెంటనే ఆమె చేతిని పట్టుకుని దగ్గరగా లాగి అతని పక్కనే పడుకోపెట్టాడు. ఆమె ఎక్కడికి వెళ్ళిపోకుండా అతని కాలుని ఆమె కాలు మీద వేసి బంధించినట్టుగా గట్టిగా పట్టుకున్నాడు. విహారీ ఉదయం నిద్రలేచేసరికి అవని ఉన్న ప్లేస్ ఖాళీగా కనపడింది. బాధగా అనిపించింది. లేచి బాత్రూం వైపు చూశాడు. అక్కడ కూడా ఎలాంటి అలికిడి లేదు. ఈ అమ్మాయికి అంతగా ఏం పనులుంటాయి? నేను లేచేసరికి వెళ్ళిపోతుంది. నన్ను లేపైనా చెప్పి వెళ్ళకూడదా అని తనలో తనే తిట్టుకుంటూ బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి కిందకొచ్చేసరికి అవని వంటగదిలో వంట చేస్తూ కనిపించింది. నిజానికి అవని వెళ్ళిపోవాలని అనుకుంది. ఆ రోజు ఆలస్యంగా లేచింది. కానీ విహారీ కోసం టిఫిన్ తయారు చేసి వెళ్ళాలనిపించి వంటగదిలోకి వెళ్ళింది. అప్పుడే తనకు కాల్ వచ్చింది. తన మొబైల్ రింగ్ అయింది అంటే ఖచ్చితంగా హాస్పిటల్ నుండే అయ్యుంటుంది. అలా వచ్చినప్పుడల్లా ఆమె తెలియని వింత భయంలో కూరుకుపోతుంది. ఏదో ఒక విధంగా ధైర్యాన్ని కూడా తీసుకుని కాల్ పికప్ చేసింది అవని. అవతలి వైపు తండ్రి గొంతు వినగానే దీర్ఘంగా ఒక శ్వాస విడిచింది.
హలో, హాస్పిటల్కి ఇంకా రాలేదు బిడ్డ, నీ ఆరోగ్యం బానే ఉందా? మనసు తేలిక పట్టంతో వంట చేస్తూ నవ్వుతూ మాట్లాడుతోంది అవని. అదంతా దూరంగా ఉండి గమనించిన విహారీకి ఫోన్ రాగానే ఆమె నవ్వుతూ సంతోషంగా ఉండటాన్ని చూసి ఈర్ష్య, అనుమానం కలిగింది. అవని కాసేపు ఫోన్లో మాట్లాడిన తర్వాత, సరే నేను త్వరగా వచ్చేస్తాను, నువ్వు జాగ్రత్త, I love you అని చెప్పి కాల్ కట్ చేసి వెనక్కి తిరగగానే తనెదురుగా విహారీ ఉన్నాడు. తన భార్య తన్ని మోసం చేస్తున్నంత బాధగా అనిపించింది విహారీకి. తన కోపాన్ని తమాయించుకోవడానికి ప్రయత్నించాడు. I love you అని చెప్పిన మాట అతనికి పదే పదే గుర్తుకు రావటంతో మరెవరినో ప్రేమిస్తోందని అర్థమై తన మాటల్ని మర్చిపోవడానికి ప్రయత్నిస్తూ, తను నాతో గడిపినందుకు డబ్బులు ఇస్తున్నాను, అంతవరకే మా ఇద్దరి మధ్య సంబంధం. ఆమె ఎవరితో I love you చెప్తే నాకేంటి? ఆమె ఏం చేయాలో ఎలా ఉండాలో నిర్ణయించే అధికారం నాకు లేదు అని మనసులోనే అనుకుని, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, నువ్వింకా వెళ్ళలేదే అని కోపంగా అన్నాడు. అవని బ్రేక్ఫాస్ట్ సిద్ధం చేస్తూ, అవును ఇవాళ నేను కొంచెం లేటుగా లెగిశాను, అందులోనూ మీకు బ్రేక్ఫాస్ట్ తయారు చేయటం వల్ల ఆలస్యమైంది, వెళ్తాను, మీరు టేబుల్ దగ్గర కూర్చోండి, 2 నిమిషాల్లో వేడివేడిగా సిద్ధం చేస్తాను అని అవని అంటూ టేబుల్ మీద బ్రేక్ఫాస్ట్ ప్లేట్, వాటర్ బాటిల్ ఉంచింది. కానీ అతనేమీ అది పట్టించుకోకుండా, నాకు తినాలని లేదు, ఆఫీస్కి వెళ్తున్నాను అంటూ వెళ్ళిపోబోయాడు. వెంటనే అతని చేతిని పట్టుకుని, నీకోసం చాలా కష్టపడి చేశాను, తినేసి వెళ్ళొచ్చు కదా అని అంది అవని. విహారీ ఒక్కసారిగా కోపం తెచ్చుకొని, నేనేమన్నా నీకు వండమని చెప్పానా? నాకు ఆకలి లేదు అని చెప్తున్నాను, నేను తినను, కావాలంటే అదంతా తీసుకెళ్లి డస్ట్బిన్లో పడే అని గట్టిగా అరిచి ఆవేశంగా బంగ్లా నుండి బయటకొచ్చేశాడు. అవని షాక్లో నిలబడిపోయింది. సడన్గా ఇతనికి ఏమైంది? అప్పుడే బావుంటాడు, 2 సెకండ్లలో మారిపోతాడు. అతని కోసం కష్టపడి చేశాను, హాస్పిటల్కి వెళ్ళటం కూడా లేట్ అయింది. అర్థం చేసుకోకుండా నన్నెందుకు తిడుతున్నాడు? డబ్బుందన్న పొగరు, డస్ట్బిన్లో పడేయాలంట అని తనలో తనే తిట్టుకొని అవని కూడా బయటకొచ్చేసింది. విహారీ ఆఫీస్కి వెళ్తున్నంతసేపు ఆమె I love you చెప్పిన మాటే 1,00,000 సార్లు గుర్తొచ్చింది. ఎవరినో కలవబోతుంది అన్న ఆలోచన అతన్ని నిలవనీయటం లేదు. అతను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కూడా అందరి మీద చాలా కోపంగా ఉన్నాడు. అవసరం లేకపోయినా సరే ప్రతి ఒక్కరిని పిలిచి తిడుతున్నాడు. తన ఎంప్లాయీస్ అందరికీ అతని దగ్గరికి వెళ్ళాలంటేనే చాలా భయంగా అనిపించింది. అతని ఆలోచనలన్నీ రకరకాలుగా మారిపోతున్నాయి. అయినా నాతో ఉన్నన్ని రోజులు ఇంకొకరి దగ్గరికి వెళ్ళనని చెప్పింది అనుకుంటూ అవనీకి కాల్ చెయ్యాలని మొబైల్ వైపు చూశాడు. అలా చేయటానికి అతనికి అహం అడ్డొచ్చింది. ఆమె కోసం ఆరాటపడుతున్నాడని తెలియకూడదని అనుకున్నాడు.
చివరికి అవని మీద ఉన్న ప్రేమ బలహీనతకి ఆహాన్ని పక్కకి పెట్టి వెంటనే అవనికి కాల్ చేశాడు. ఆమె కాల్ పికప్ చేయకపోవటంతో ఆమె మీద అనుమానం మరింతగా పెరిగిపోయింది. అతని దగ్గర ఉండటం వల్లే నాతో మాట్లాడట్లేదా అనుకుని పదే పదే కాల్ చేస్తూనే ఉన్నాడు. హాస్పిటల్లో ఉన్న అవని తండ్రికి తినిపిస్తోంది. అతను వద్దు అన్నట్టు చిన్నపిల్లాడిలా మారం చేస్తుంటే మరొక్క ముద్ద, చివరి ముద్ద అంటూ తినిపిస్తోంది. ఇంకా ఎక్కువ పెట్టావంటే నా పొట్ట పగిలిపోతుంది, నేనిప్పుడే చచ్చిపోతాను. శేషాద్రి ఆ మాట చాలా మామూలుగా అన్నాడు. కానీ అవనీకి చాలా బాధగా అనిపించింది. అవని గట్టిగా ఊపిరి పీల్చుకుని, సరే నేను నీకు మందులిస్తాను, ఇంకెప్పుడు అలా మాట్లాడకు అని అలిగినట్టుగా మొహం పెట్టగానే, క్షమించు బిడ్డ, నేను ఆ ఉద్దేశంతో అనలేదు అని బాధగా అన్నాడు శేషాద్రి. పక్కనే ఛార్జింగ్ పెట్టి సైలెంట్ మోడ్లో ఉన్న అవని ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. అవని తండ్రి వైపు చిరునవ్వుతో చూసి అతనికి మెడిసిన్స్ ఇచ్చి పడుకోపెట్టి, సరే నాన్న, నేను డాక్టర్ని కలిసొస్తాను అంటూ ఛార్జింగ్ పెట్టిన తన మొబైల్ వైపు చూసింది. అటువైపు నుండి విహారీ ఆగకుండా ఫోన్ చేస్తూనే ఉన్నాడు. ఎందుకు నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు? ఎక్కడికి వెళ్ళింది? నా దగ్గర ఉన్నట్టుగా ఇంకెవరితోనైనా ఉందా? అతని ఆలోచనలు తీవ్రంగా మారుతున్న సమయంలో అవని ఫోన్ వైపు చూసింది. అందులో ఉన్న మిస్డ్ కాల్స్ చూడగానే అవని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అతనికి బానే ఉందా? నాకెందుకు ఇన్నిసార్లు కాల్ చేశాడు అని ఆందోళన పడుతూ అతనికి తిరిగి కాల్ చేసింది. ఆఫీస్ రూంలో ఉన్న విహారీకి అవని నుండి తిరిగి కాల్ వచ్చేసరికి తన భావోద్వేగాలన్నింటినీ అదుపులో పెట్టుకుని తన ఒత్తిడిని నోటి ద్వారా బయటికి వదిలేస్తూ మామూలుగా ఫోన్ లిఫ్ట్ చేశాడు. నేను చాలాసార్లు కాల్ చేశాను, ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు? ఎక్కడున్నావు? అతని చిరాకు మాటల్లో కనిపించకుండా కొంచెం గట్టిగా అడిగాడు. సారీ, ఇంపార్టెంట్ పనుండి బయటకొచ్చాను, మొబైల్ సైలెంట్లో ఉంది, చూసుకోలేదు అని చెప్పిందే కానీ తను ఆ పనేంటో చెప్పకపోవటంతో విహారీకి కోపం వచ్చింది. ఇంకా ఎవరినైనా కలవటానికి వెళ్ళావా? నీకు ముందే చెప్పాను, నాతో ఉన్నన్ని రోజులు ఎవరి దగ్గరికి వెళ్ళొద్దని అని అనేసరికి అవని కనుబొమ్మలు పైకెత్తి, మిస్టర్ విహారీ, మిస్టర్ విహారీ, నాకంటూ ఒక పర్సనల్ లైఫ్ ఉంటుంది, అందులోకి జోక్యం చేసుకోకపోవటమే మంచిది. అయినా నేనెవరినో కలవటానికి వచ్చానని ఎందుకు అనుకుంటున్నావు? నేను ఏ కండిషన్ని మర్చిపోలేదు, నాకన్నీ గుర్తున్నాయి. కావలసినంత డబ్బు నీ దగ్గర నుండి వస్తున్నప్పుడు నా పొట్ట మీద నేనే కొట్టుకుంటానా? ఏదేమైనా సరే ఇంకా నెల రోజులు పూర్తవటానికి 2 రోజులు మాత్రమే ఉంది. మిగతా వాటి విషయానికొస్తే మీ నుండి 2 రోజుల్లో నాకు స్వేచ్ఛ దొరుకుతుంది. అవని మాట వినగానే విహారీ స్తంభించిపోయాడు. నెల రోజులు ఎలా గడిచిపోయాయో అతనికి తెలియలేదు. ఇంకా 2 రోజులు మాత్రమే ఉందనేసరికి అతనికి గుండెలో కలుక్కుమంది. ఆ తర్వాత నా దగ్గరికి ఎప్పటికీ రాదా? అంతా ముగిసిపోతుందా? విహారీ మనసులోనే అనుకుని కొన్ని సెకండ్ల మౌనం తర్వాత, నువ్వెక్కడున్నావు? నేను నిన్ను తీసుకెళ్ళటానికి వస్తాను అని అన్నాడు. ఏంటి, నువ్వు నన్ను తీసుకెళ్ళటానికి వస్తావా? ఇది పగలు, నీ దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, నేను రాత్రికి వస్తాను. అవని మాటల్లో తనెక్కడుందో అతనికి తెలియకూడదని కోరుకుంటుందని అర్థమవ్వగానే, నేను నిన్ను పికప్ చేసుకోవటానికి వస్తాను, ఎక్కడున్నావు అని విసుగ్గా అడిగాడు. చూడు, ఇది నా పర్సనల్ లైఫ్ అని చెప్పాను, నేనెక్కడున్నానో చెప్పాల్సిన అవసరం లేదు అవని అంటూ ఉండగా విహారీ ఆలోచనలు ఇంకా తీవ్రంగా పెరిగిపోతున్నాయి. అదే సమయానికి అవని ఇలా రా అని డాక్టర్ పిలిచారు. అటువైపు నుండి వినపడిన మగ గొంతు విని విహారీ అపార్థం చేసుకున్నాడు. అతని పిడికిలి గట్టిగా బిగుసుకుంది. కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి. దవడపళ్ళు గట్టిగా బిగించి, ఎవరు? నిన్ను ఎవరు పిలుస్తున్నారు? అతనెవరు? మనిద్దరికీ మధ్య ఇంకా 2 రోజుల సమయం ఉంది. నువ్వు నా ఓపికని పరీక్షిస్తున్నావు. నువ్వు ఇప్పటికీ నాదానివే. ఎవ్వరి దగ్గరికి వెళ్ళటానికి వీల్లేదు. ఎక్కడున్నావో చెప్పు, నేనొచ్చి నిన్ను తీసుకెళ్తాను. డాక్టర్ పిలవటం, విహారీ మొండిగా మాట్లాడటంతో చేసేదేమీ లేక అవని విహారీని కలవటానికి ఒప్పుకుంది. నువ్వెక్కడికి రావాల్సిన అవసరం లేదు. నువ్వు ఈ సమయానికి ఆఫీసులోనే ఉంటావని తెలుసు. నేనే అక్కడికి వస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి డాక్టర్ని కలవటానికి వెళ్ళింది. రెండో మాటకి తావివ్వకుండా ఆమె కాల్ని డిస్కనెక్ట్ చేయటంతో విహారీకి కోపం వచ్చింది. టేబుల్ మీద ఉన్న అన్ని వస్తువుల్ని దూరంగా విసిరికొట్టాడు. ఆ ఇద్దరూ ఏం చేస్తున్నారు? అతని నుండి రావటానికి ఆలస్యమవుతుందా? ఒకరి కౌగిట్లో ఒకరు ఉండుంటారు. ఒకవేళ అతనితో నాతో ఉన్నట్టే మంచం మీదుందా? అతని ఆలోచనలు అతన్ని పిచ్చివాడిని చేస్తుంటే కోపంతో రగిలిపోయి పిడికిలి గట్టిగా బిగించి టేబుల్ మీద బలంగా కొట్టాడు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.